శివకా వాణి అవ్యక్త మురళి ఇరవై తొమ్మిది మూడు ఎనభై ఒకటి. జ్ఞానం యొక్క సారము నేను నా బాబా. దీని ఆధారంగా మన లక్ష్య సాధనను చేరుకోవటానికి మూడు పదాలు ఉపయోగపడతాయండి. అవేంటో తెలుసా? నేను, నా బాబా, ప్రియమైన బాబా, మధురమైన బాబా అని అనుకుంటూ వహ్ బాబా, వహ్ డ్రామా, వహ్ నేను, ఈ విధంగా ఎప్పుడైతే అనుకుంటూ ఉంటారో ఆ సమయంలో మీకు తెలియకుండానే పరమాత్మ స్నేహస్తాన్ని అందుకుంటారు. మీకున్న సమస్యలన్నిటి నుంచి కూడా మీకు సొల్యూషన్ అన్నది ఆటోమేటిక్గా దొరుకుతుంది. ఇది ప్రాక్టీస్ చేయాలండి. ఏదో ఒకరోజు ఒక రెండు నిమిషాల్లో అయిపోయేది కాదు. రోజు కనుక మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఆటోమేటిక్గా మీకు రిజల్ట్ అన్నది కనిపిస్తుంది.